ఓం గం గణపతి అయి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ అమ్మవారి దగ్గర వారి వారికి ఏమి కావాలో అవన్నీ అమ్మవారు సమకూరుస్తూ,
నైవేద్యం పెట్టేసి అక్క.
ఇది మాల తులసిమాల అత్తమ్మ గారికి అలవాటుగా.
వారి పూజా సామాగ్రి వారికి ఏది ఇష్టమో వాళ్ళ మనోవాంఛ ఏ విధంగా ఉంటుందో అవన్నీ తెలుసుకుని భక్తుల చేత పూజ చేయించి, భక్తులచే మ్రొక్కులు మ్రొక్కించి మొక్కుబడి తీర్చుకునే అమ్మవారు తన స్వయంగా తన సొంత వారి వారి స్వహస్తాలతో పూజించుకునే అమ్మవారు Sri Nagalakshmi అమ్మవారు. ఈ నాగదేవత
మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వర అన్నపూర్ణ పరబారంబికే ఓం భూర్భువస్వరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అందరి ఇంటికి వెలుగు. ఈ నాగదేవత ప్రతి ఒక్కరి దోషాలని తీర్చే తల్లి.
ఆపోజిత లక్ష్మీ నారాయణి ఓం నమో నమస్తుభ్యం ఓం నమో విఘ్న వినాయక గణాధిపతి ఓం నమో శివాయ నాగేంద్రాయ నాగాభరణాయ ఓం లక్ష్మీ సిద్ధ్యర్థం ఓం భవాని శంకరి మహేశ్వరం గణనాయకం విఘ్న వినాయకం గణాధిపతి ఓం నమో నమస్తుభ్యం నమో నమః
ఈ నాగలక్ష్మి మాత అమ్మల కన్నా అమ్మ, ముగురమ్మలకు ఆది పరాశక్తికి అందరికీ నీడల కొలువైన ఈ అమ్మవారు
నాగలక్ష్మీ దేవతయే ఓం.
లక్ష్మీ కటాక్షంతో ప్రతి ఒక్కరికి అనుకూలత పరిస్థితిని ఇస్తూ
నువ్వు ఇడదెత్తావు నువ్వైతే అక్క.
ఏమవుతుంది ఈ తెలుస్తుంది.
ఈ నాగలక్ష్మి అమ్మవారు కుడి సంకల్పం నెరవేరాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారని
ఓం సరస్వతి
మీ నాగలక్ష్మి మాత అమ్మవారిని ప్రార్థిస్తుంది.
ఇక్కడ పెట్టాలక్క.
ఓం దేవి లక్ష్మీదేవి
కమలాలతో ఆవిడ అమ్మవారిని చూసుకునే విధానం కమలంతో పోల్చుకొని
కమలే కమలాలయ
నువ్వు పెట్టుకో.
అమ్మకి ఒక్క కమలమైనా స్వీకరించగలదని, ఆ ఒక్క కమలంతో కళకళలాడుతూ అమ్మ మనకి
ఓం కాదు కదా. ఓం నాగలక్ష్మి అమ్మవారాయ నమః అన్నట్టు రావాలి కదా.
నువ్వు అను ఓం నాగలక్ష్మీదేవత అలాగే కటాక్ష సిద్ధిరస్తు, సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు.
అన్ని కోరికలు తీర్చగలదని భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు.
జై శివ.
పెట్టు. నేనైతే వంగలేను, నువ్వు వంగు పర్లేదు.
అంటే పాప
అయ్యో అయ్యో నువ్వు వద్దు. అవునవునవును అవును అవునవునవును.
అదే అందుకే ఆ పాప కొంగమంటున్నా.
బాగుందా?
సరే
ప్రసాదం ఏదమ్మా?
సరే,
రెండు రెండు
నేను మరి ఇప్పుడు రాను రా.
నేను వెళ్తానండి.
ఇదిగో ఇప్పటికే 2 సార్లు మెట్లు ఎక్కి దిగా.
శుభ్రం చేసుకో రితిక.
తీసుకో.
చెర్రీ చెర్రీ.
కాళీ మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి. ఓం భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో అమ్మవారికి పూజ సేవలు చేయటం కోసం ఈ స్థానానికి వచ్చి ఉన్న భక్తులకి పూజ చేసుకొని వారి వారి మనోభిష్టాలు వారి మనస్సంకల్పంతో వారి ఇది పూజ పూర్తి చేయాలని అమ్మవారు తీసుకున్న పసుపు కుంకుమ చీర జాకెట్ గాజులు అన్నీ సమర్పించుకొని అమ్మవారికి దుర్గాదేవికి ఈ కంకణాలు సమర్పించి వారు ధరించుకోవటం కోసం ఈ కంకణాలని అమ్మవారి దగ్గర పెట్టుకొని సమర్పించుకొని వారు ధరించేందుకు పూజ చేయించుకున్నారు భక్తులు. అమ్మవారు వారికి అనుకూలంగా వాళ్ళ సమస్యలు తీర్చి ఆయుర ఆరోగ్యాలనిచ్చి అష్ట ఐశ్వర్య ప్రదానికి తీసుకుని వెళ్ళి మంచి సద్బుద్ధిని కలగజేయాలని అమ్మవారిని పూజ చేస్తున్నాను. ఈ నాగలక్ష్మీదేవి అమ్మవారు చల్లని చూపు వారికి సంపూర్ణంగా దక్కాలని, ఆ చిరునవ్వు అమ్మవారి మోములో ఉండే ఆ చిరునవ్వు సంతోషాలు వారికి కలుగ చేయాలని అమ్మవారిని పూజ చేస్తూ వారికి తీర్థప్రసాదాలు ఏదది ఆ శివ కటాక్షంతో శివ సాన్నిధ్యంలో వారి అనుకూలత గణనాయక విఘ్న వినాయక గణాధిపతి.
శ్రీ మహాలక్ష్మికి జై మంగళం. సర్వదేవతలకు కర్పూర హారతి నీరాజనం. సకల దేవతలకు కర్పూర హారతి నీరాజనం. భక్తులందరికీ అమ్మవారి కర్పూర హారతి నీరాజనం అందిస్తూ భక్తులందరికీ శోభాయమానంగా విరాజిల్లాలని కోరుకుంటున్నాను. అమ్మవారిని ప్రార్థిస్తాను. సదా మీ అందరూ సుభిక్షంగా ఉండాలని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి అమ్మవారి ఆశీస్సులు అందరికీ, భక్తులందరికీ అందరికీ తెలియజేస్తున్నాను.